Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. మనము Hair Fall సిరీస్ చేస్తున్నాం కదా, దాంట్లోనే Hair Fall ని నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? హెయిరే కదా ఊడిపోతే ఏమవుతుంది అంటే, హెయిర్ ఊడిపోతే మొత్తం స్కాల్ప్ నార్మల్ అయిపోయి ఫాలికల్స్ అనేది చెప్పాను కదా, ఫాలికల్స్ కూడా లేకుండా మంచిగా నున్నగా అయిపోతుంది. సో ఇంకా హెయిర్ రాదు ఏం చేసినా. ఒకటి. సెకండ్ థింగ్, Hair Fall అనేది ఒక సిమ్టమ్, అదొక డిసీజ్ కాదు. సో డిసీజ్ లోపల ఏదో బాడీలో ఎక్కడో చేంజెస్ రావడం వల్ల మనకి Hair Fall అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటర్నల్ గా డిసీజ్ ఏముందో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అది ముదిరిపోయాక ఏ మెడిసిన్ పనిచేయదు. దాంతో పాటు హెయిర్ అనేది ఊడిపోవడం వల్ల థర్మో రెగ్యులేషన్ అవ్వదు. ఎండాకాలం మీరు ఏ హ్యాటో ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయారు అనుకోండి, మొత్తం ఇక్కడ మాడిపోయి సన్బర్న్ అయిపోయి వడగాల్పులు ఎండ దెబ్బ ఎక్కువ తగిలే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ Hair Fall అనేది ఇంటర్నల్ ఇష్యూ కాబట్టి అండ్ థర్మో రెగ్యులేషన్ కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి please take care of it and do not neglect. మీరు కనుక వీడియో చూస్తున్నారు, Hair Fall అయింది, మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే మీరు దగ్గరలో ఉన్న ఫిడికస్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారంటే మనకు ఆన్లైన్లో audio and video consultation options కూడా ఉన్నాయి. తద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాము, మీ దగ్గర ఉన్న మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ మెడిసిన్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది, యూఎస్ఏలో ఉంటే three to five business days time period పడుతుంది, అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Hair Fall తో సఫర్ అవుతూ ఉన్నారు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి కన్సల్టేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఒకటి Fidicus Homeopathy stands for highest chances of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే hormonal issues, thyroid issues, medicinal side effects ద్వారా వచ్చిన వాటిని మేము మంచిగా హై సక్సెస్ రేట్స్ ట్రీట్ చేస్తున్నాం. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ మెడికేషన్, అంటే ఏ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంటుంది, మీ ఫాలోఅప్స్ ఎలా చేయాలి, ఏంటివి కండిషన్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా అవి క్లియర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.